mlc kavitha అరెస్టును నిరసిస్తూ ఓయూలో గెల్లు శీను బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కవిత అరెస్టుకు నిరసనగా మోదీ దిష్టిబొమ్మ దహనం చేసి రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు విద్యార్థులు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విద్యార్థులను అరెస్ట్ చేశారు.
mlc kavitha గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు ఇవాళ అంతటా రాస్తారోకోలు, ధర్నాలు, వివిధ రకాల నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ ఓయూ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఇవాళ దిష్టిబొమ్మ దహనం చేసి నరేంద్ర మోడీది రాస్తారోకో చేయడం జరిగింది. ఇవాళ పోలీసులు తీసుకొచ్చి మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇవాళ కవిత గారు ఎలాంటి తప్పు లేకుండా, ఎలాంటి ఆధారాలు లేకుండా ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా, అంటే ప్రజల లోపల ఒక చులకన భావం తీసుకొచ్చే విధంగా, అవ అపహాస్యం చేసే విధంగా ఇవాళ తీరు ఇవాళ మనకు కనిపిస్తూ ఉన్నది. ఏం ఆధారం లేకుండా కేసు పెట్టి ఇది ఎక్కడ న్యాయం? ఇవాళ ఎన్నో ఏళ్ళకెళ్ళి సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద ఈడీ కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద ఎవరు అరెస్ట్ చేయాలి? ఇంతవరకు వాళ్ళకు నోటీసులు ఇచ్చారు, వాళ్ళకు విచారణ ఇచ్చారు, వాళ్ళ కేసులో నత్తనడక నడుస్తాయి. ఇవాళ మా ఎలాంటి ఆధారం లేకుండా ఇలా కవితక్కను మాత్రం అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి నిన్న తీసుకెళ్లడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి ఎన్ని అరెస్ట్ చేసినా ఏది చేసినా ఎవరిని మా ఉద్యమాన్ని ఆపలేరు, మా నాయకులను నిర్బంధం పెట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయలేరు. తెలంగాణ ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, పదిహేను సంవత్సరాలు తెలంగాణ కోసం పనిచేసి కొట్లాడి నిలబడ్డ పార్టీ కార్యకర్తలం కాబట్టి మమ్మల్ని ఎవరిని మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే శక్తి వాళ్ళ భారతీయ జనతా పార్టీకి లేదు, నరేంద్ర మోడీ గారికి లేదు. ఖచ్చితంగా కవితక్క గారు నిర్దోషిగా బయటకు వస్తారు. మాకు చట్టం మీద మాకు నమ్మకం ఉన్నది. పంతొమ్మిది తారీఖు కేసు ఉన్నప్పుడు కూడా ఇవాళ ఈడీ నరేంద్ర మోడీ సారథ్యంలో పనిచేస్తుంది కాబట్టి ఎవరికి సంబంధం లేకుండా డైరెక్ట్ వచ్చి ఒక అనుచారణ కుట్రతోని నిన్న అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కాబట్టి ఖచ్చితంగా మా నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయి. కల్వకుంట్ల కవితక్క నిర్దోషిగా బయటకు వస్తుంది. బీఆర్ఎస్ పార్టీ అంతా ఆమె వెంట ఉంటే, ఆమె ఆమె వెంబడి ఉండే ఆమె ఆమె ధైర్యంగా మేము అందరం ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.